Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి తొమ్మిదవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటిది ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ప్రతి వారం లాగే మరి ఈ వారం కూడా మరి మంచి సైజులతో మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం ఆరు ముప్పై నుండి పన్నెండు ముప్పై దాకా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఈ వారం కూడా రేట్లు ఏ విధంగా నడుస్తుంది, మంచి సైజులు కానీ పళ్ళ సైజు కానీ మరి దేశీయ కానీ కిలారి కానీ మరి ఒంగోలు కానీ మరి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఇవి కనిపిస్తున్నాయి. మరి ప్రైజెస్ వీటి రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఒకసారి అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరేనా ఏంటున్న కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పినారు.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలు అని చెప్తున్నారు. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి మరి ఎన్ని పళ్ళు అంటే నాలుగు ఆరు అంటే కదా. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
దిబ్బనికల్
దిబ్బనకల్ గ్రామం, మండలము ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
మండలం ఆదోని.
మీరు రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? బాబోతానా గెలలో?
బాగోతాయి.
ఏం బెదిరించే అవకాశం ఉండదు దూడలు?
ఏ అట్లా ఏం లేదు.
అట్లేం లేదు, బాగా పోతా గెలాల. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పనుల కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు దూడలని చెప్తున్నారు మనకు. నాలుగు పళ్ళతో ఉన్నాయని. మీ పేరున?
నరసన.
నరసన్న. మరి ఇంటి దగ్గరకు వస్తే గిన్నెలు కట్టి చూపిస్తారా? ఒకవేళ చూపిస్తాము.
చూపిస్తాం అట్లా
మరి రైట్. మరి ఒకటి ముప్పై అంటే మరి ఒకటి ఇరవై లోపల ఏమైనా వచ్చినా పైన
చూసి మన అనుకూలం చూసి.
బేరం ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు వెనక భాగాలు చూద్దాం. మరి ఇప్పుడు
దీనికి
మరి చూసారు వెనక భాగాలు. మొబైల్ నెంబర్ చెప్పు.
Mobile number eight nine one double nine two nine zero double six.
Eight nine one double nine two nine zero double six plus మరి కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పుకోవచ్చు.
ఏమి?
పెద్ద సైజ్ గల కిలారి ఎద్దులు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు బిగ్ సైజ్ కిలారి బుల్స్. ఏదైనా కార్ రేట్ ఇవి? కాడి రేట్ ఏం చెప్తుంది?
కడా రేటా?
అదే మరి ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నారు. పళ్ళు ఏమైనా అన్నేసానా మలపులతో ఉన్నాయా? ఆరు ఆరు ఉన్నాయా?
ఆరు బండ్లు ఉండవు.
రెండు ఆరు బోలే ఉన్నాయా?
ఏ లేదు, ఇది నిరుడు వేసేది.
ఇది వేసింది అదైతే ఆరు బోలతో ఉండదు.
అది ఆరు బండ్లు.
బాబోదా ఎగ్గెలలో?
బాగా పోతుంది.
ఎవరున్నా ఎక్కడి నుంచి వచ్చారు?
మటమరి మాది రాయచూరు తాలూకు బీసప్ప.
మట్టమారి, రాయచూరు తాలూకా. నీ పేరు? బీసప్ప. ఒకటి ముప్పై ఒకటి పదే?
ఒకటి పది.
ఒకటి పది. మరి ఒకటిలో పైన లోపల ఏమైనా వచ్చినా
ఏమో మాట్లాడాలి వచ్చినప్పుడు.
బేరం ఉంటుంది మీరు కూడా.
బేరం ఉంటుంది.
రైట్.
మామ అడిగిన కాడ కండిపోయారు కదా.
అవునవునవును కరెక్ట్నా? ఫోన్ నెంబర్
ఫోన్ నెంబరు తొమ్మిది డబల్ ఒకటి జీ సున్నా రెండు ఏడు ఒకటి జీరో ఏడు.
తొమ్మిది డబల్ ఒకటి సున్నా రెండు ఏడు ఒకటి లాస్ట్ జీరో ఏడు. ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం. మరి అలాగే వీటి కలభాగాలు కానీ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు.
ఫ్రెండ్స్ మీరు చూసారు కదా వీటి వెనక భాగాలు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి మీడియం సైజులో ఉన్నటువంటి మీడియం సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తుంది. మరి సేద్యం పండ్లకు కానీ రెండు సైడ్లు వస్తాయట. మరి ఎవరికైనా ప్రస్తుతానికి మరి సేద్యం పండ్లకు కావాలంటే మీరు కాంటాక్ట్ చేయండి. బాబోతన్నా గెలిమేం రెండు పక్కల అంతే అంటే గ్యారంటీ ఇస్తావు గెలింకేమే.
ఇట్లానో కొట్టిడి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, సేద్యం పండ్లకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నాడు. మరి మంచి సీజన్ టైం అని చెప్పుకోవచ్చు సేద్యం పండ్లకు గాను. అలాగే దీని కలబగలో చూస్తున్నారు. ఏం చెప్తున్నారు రేటు?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఫ్రెండ్స్ దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు?
బాపం కోత బాపురం, కోతల బాపురం.
కౌతాల బాపురము. మీరు రైతుల వ్యాపారం?
రైతురు రైతు.
రైతులేనా? మరి ఇంటికాడికి వచ్చి గెలిం కట్టుకుని చూపిస్తావా? అంతే అంటే. అలాగే దీని వెనక పక్కన చూద్దాం మరి ఇప్పుడు. మరి సింగిల్ ఎద్దు. మరి ఎవరికైనా ప్రస్తుతానికి జత కావాలంటే పనితో కాంటాక్ట్ చేయొచ్చు. మరి ఇంటికాడికి వచ్చినాక దీని గెలం పని చూసినాక డబ్బులు ఇవ్వమన్నాడు. మరి యాభై ఐదు అంటే నలభై ఐదు పైనేనా లోపలేమన్నారు?
ఏ లేదు,
యాభై పైనేనా?
అలా అట్లా ఇట్లా వస్తుంది.
నలభై ఐదు పైన, యాభై లోపల,
యాభై లోపల ఇచ్చలేదు.
యాభై పైనే. నెంబర్ చెప్పండి, ఇది కాంటాక్ట్ చేస్తారు లోపల. అప్పుడు లేదా మీకు నోటి లేదా ఐడియా లేదా?
లేదు.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన కంపాడు బుడాన్ తాత గారిది సింగిల్గా ఉన్నటువంటి మరి మంచి కలర్తో ఉన్నటువంటి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కేవలం నాలుగు పాలతో ఉందట. మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్, నలభై వేలుగా చెప్తున్నారు. చూస్తున్నారు
అంటే ఇటు నుంచి యాళ్ళని కూడా అంతటి కాదు యాళ్ళని
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా కిలారి మరియు సీమ మిక్సింగ్ అయినటువంటి మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి. ఏం కార్ రేట్ ఇవి?
తొంభై ఎనిమిది ఎనిమిది
తొంభై ఎనిమిది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది వేలుగా అని చెప్తున్నారు. మరి పల్లె ఏమైనా మలపలతో ఉన్నాయా? వేసినాయి వేసినాయి సౌగాల్సినాయి.
సౌకర్యం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఊరు ఆదోని.
ప్రజెంట్ లొకేషన్ ఇదే.
ఇదే ఊరు కాజీపూర్ చౌకీ వ్యాపారం.
ఏది పేట? కాజీపూర్. మీరు వ్యాపారమేనా? మరి గెలల బాబోతానా ఇవి?
బాగా పోతారు, రెండు పక్కలు పోతారు.
బాబోత్. మీ పేరున?
వీరేంద్ర.
వీరేంద్ర. మరి ప్రస్తుతానికి ఈ వారం మీద ఒకటేనా ఇంకేం పట్టుకొచ్చినావు?
ఇంకొక జత ఉంది ఆడ.
అక్కడ ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి మరి నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది అంటే మరి తొంభై పైన లోపల ఏమైనా రావచ్చా?
తొంభై లోపల అటు ఇటు అటు మాట్లాడు.
ఒక వెయ్యి అటు ఇటు ఉంటుంది, మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది. రైట్, మీ పేరున?
వీరేంద్ర.
వీరేంద్ర అన్నారు కదా, మీ నెంబర్ చెప్పండి.
Double nine కాదు, తొంభై మూడు నలభై ఏడు ముప్పై ఒకటి డబల్ తొమ్మిది నలభై రెండు నలభై రెండు.
Double nine సారీ ఫ్రెండ్స్, మరి తొంభై మూడు నలభై ఏడు ముప్పై ఒకటి డబల్ తొమ్మిది లాస్ట్ నలభై రెండు. ఫ్రెండ్స్ అదే అదేనా నలభై రెండు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి మీడియం సైజ్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మనకు సేద్యం పండ్లు కానీ గ్యారంటీ ఇస్తామన్నారు. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కిలారి ఏదైతే సింగిల్గా కనిపిస్తుంది, మంచి సైజులో కనిపిస్తుంది. దీని బేరం కూడా హోరాహోరీగా జరుగుతున్నట్టు ఉన్నట్టున్నది, చూద్దాము. మీదేనా ఇదేనా బేరం జరుగుతున్నది? బేరం దందేనా జరుగుతున్నది? సపరేటా ఇది? ఎంత ఇది రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు. ఫ్రెండ్స్, దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎప్పకొస్తుంది గెలంలా?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్, మరి దీని బేరం అయితే హోరాహోరీగా జరుగుతున్నట్లున్నది, అందుకే వాళ్ళు రెస్పాన్స్ అవ్వట్లేదు. దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ గాని అడుగుతున్నారట. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి బిగ్ సైజ్ దేశీయ సీమ పోవచ్చు, మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఆయన మీవేనా? ఆయన ఏతున్నా కాడి రేటు ఇవి? ఏంటి రేటు ఇవి?
తొంభై ఎనిమిది.
ఇవి ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి మరి నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు.
ఇవి
మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. పల్లె మన మలపలతో అనేసిన అన్నీ వేసిన.
అన్నీ వేసిన మలుపులు.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఇవి అక్కడ కర్ణాటక.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఇదే ఊరు మాది, ఆదోనే మాది, కాజీపుర చౌకమఠం.
ప్రజెంట్ లొకేషన్ ఆదోనే. పేట ఏ పేట? కాజీపుర చౌటిపేట నుంచి రావడం జరిగింది. మరి వ్యాపారమా రైతులా? మీరు వ్యాపారం చేస్తారు రైతులా?
వ్యాపారం వ్యాపారం
వ్యాపారం అయినా. మరి మాకు ఇట్లా గిల్లలు కట్టిండ్రా బాబుతాయా?
బాగోదు.
రైట్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు సేద్యం పనులు కూడా మంచిగా చేసామని చెప్తున్నారు. సేమ్ అంత ఒకటేనా ఇవి? అంత ఒకటేనా? మరి ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి దూడలు? పళ్ళు పళ్ళు ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
ఏం పనులు ఏమి వేసలేవు.
పళ్ళు వేయలే ఫ్రెండ్స్.
పల్లె
అలాగే ఇక్కడ కూడా మనకు మిల్క్ టీత్ ఒంగోలు క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. కేవలం పాల పాలతో ఉన్నటువంటి దిట్టంగా ఉన్నటువంటి ఒంగోలు కోడెలు. మరి ఈ రెండు ఒకరివేనట. మరి ఏమైనా సాగాను లైట్గా
పోతాయి, గిలం పోతాయి.
గెలలు పోతాయి. ఈ బాబోతాయి ఎద్దులు ఇవి?
బాగా ఏం లేదు, కొట్టించేది గిడిచేది ఏం లేదు.
ఏం బెదిరిస్తాయి? ఏం లేదు, ఏం లేదు. మరి నీ దగ్గరకు వస్తే గెలలు కట్టి చూపిస్తారా?
పట్టుకొచ్చి చూపిస్తారు, జాగా ఉంటే చూపిస్తారు.
అదే అదే నేను అంటున్నది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు వీటి లొకేషన్కి వస్తే కూడా మరి వీటి చేద్దాం పనులు చూసినా కూడా డబ్బులు ఇవ్వమని అన్నారు. దూడలు కానీ మరి ఎద్దులు కానీ రెండింటిపై ఏది ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. ఇవి ఏం చెప్తున్నారు కాంటాక్ట్ అంటే ఇవి ఎనభై వేలు, ఎయిటీ థౌజండ్ అని చెప్తున్నారు.
ఎనభై
మీ నెంబర్ చెప్పండి సార్.
నంబర్ తొంభై ఒకటి డబల్ జీరో యాభై ఇరవై ఏడు ఎనభై ఒకటి.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై ఇరవై ఏడు లాస్ట్ ఎనభై ఒకటి. మరి కాంటాక్ట్ చేయండి. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా అక్కడ దేశీయ కానీ ఇక్కడ ఒంగోలు కానీ. రైట్, మరి వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం మరి నాలుగారా అన్నేసినాయా?
ఇది అనేసి ఇది ఆరు ఉంది.
అది ఆరు ఉన్నది. మరి ఎడమవైపు అయితే ఆరు పళ్ళతో, అలాగే కుడివైపు అయితే పళ్ళు వేసినటువంటి కేవలం మరి వట్టలతో ఉన్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి కిలారి మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కనిపిస్తున్నాయి. మరి ఏం చెప్తారు కార్ రేట్ ఇవి?
ఒకటి లక్ష.
లక్ష ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలుగా చెప్తున్నారు. ఏం బెదిరిస్తాయా?
ఏం లేదు,
ఏమన్నావు బాబా? తనే గెలాలా గ్యారంటీ ఇస్తావా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రాలయం సూగూరు,
గిల్క్సుగురా తాలూకా మంత్రాలయం సూగూరు నుంచి రావడం జరిగింది ఫ్రెండ్స్.
మహా మంత్రాలయం సూగూరు.
మరి మరి మీరు రైతుల వ్యాపారమా?
రైతు
రైతులేనా? మరి గెలడం గ్యారంటీ. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి అలాగే వీటి వెనక పక్కలు చూద్దాము ఫ్రెండ్స్. మరి చెప్పుకోవచ్చు మరి వీటిని బాగా పరచుగా అయిన తాటారని ఎద్దులని చెప్పుకోవచ్చు. మరి ముర్రలతో ఉంది ఇదైతే. అలాగే ఇది మీడియం సైజ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మరి ఫిక్స్ రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మరి అలాగే తెలుసుకుందాం. మరి మరి లక్ష అంటే మరి తొంభై పైన లోపల ఏమన్నా రావచ్చా?
తొంభై పైన.
తొంభై పైన. మీ పేరున?
వీరేష్.
వీరేష్. మరి నీ దగ్గర వస్తే గెలలు కట్టి చూపిస్తావా? చూపిస్తావా? మీ నెంబర్ చెప్పు. ఇవి జతనే ఉన్నాయా సింగిల్ సింగిలా?
జతే.
జతే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ వచ్చేసి eight double zero eight three nine three four six three ఎనిమిది రెండు సున్నాలు ఎనభై మూడు తొంభై మూడు నలభై ఆరు మూడు నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీ పేరున వీరేష్ గారి మాటలు తెలుసుకోండి ఫ్రెండ్స్.
నా పేరు వీరేష్.
మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మీడియం సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దట. మరి సేద్యం పండ్లకు గాను లెఫ్ట్ సైడ్ ఎడం వైపు వస్తుందని చెప్తున్నాడు. ఏం బెదిరిస్తుందా? ఏం బెదిరియదు కదా ఎవరిని? పొడుస్తుందా?
ఏం పడచలేదు, ఏం లేదు.
అట్లేదేం లేదు. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఆ రేటు యాభై.
యాభై వేలు ఫ్రెండ్స్. దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ యాభై వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి గిలమే బాబోతా కదా?
బాగుపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మటమారి, రాయచూరు జిల్లా,
మటమారి. అంతా ఎక్కడ మీది? మటమారే అనా?
రాయచూరు జిల్లా.
రాయచూరు జిల్లా మటమారి నుంచి రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి యాభై అంటే మరి నలభై ఐదు పైననే ఫిక్స్ రేటు పై మినిమమ్ రైట్.
నలభై ఐదు.
ఫ్రెండ్స్ మనం చూడవచ్చు. మరి మరి ఈ వారం అయితే రైతులు రైతు వారి దేశ సీమ కానీ రైతులు ఎద్దులు అసలుకి రాలేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మొత్తం వ్యాపారాలే కనిపిస్తున్నారు మనకైతే ఈ వీడియోలో. మరి ఎవరిని టచ్ చేసినా కూడా మరి వ్యాపారాలు వస్తుందని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, ఇంకా చూద్దాం ఏమైనా మంచి సైజులు మనకు దొరకలేదు. ఇక్కడ మనకు మంచి సైజు గల కిలారి కనిపిస్తున్నాయి, మరి చూద్దాము ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు దిట్టంగా ఉన్నటువంటి మీడియం సైజులో ఉన్నటువంటి ఒకటి మలపులు, మరి అలాగే ఒకటి ఆరుపలతో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఒకటి ఐదా వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ ఒక లక్ష ఐదు వేలుగా అని చెప్తున్నారు. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి ఎవరు పెదనా?
గవర్నమెంట్ గవర్నమెంట్
దేవనబండ మండలం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
పత్తికొండ.
రైతుల వ్యాపారం మీరు?
రైతులు.
రైతులేనే? బాబోతాయి గెలాలా?
భయాలు పోతాయి.
బాబోతాయి. ఏం బెదిరిస్తాయా?
ఏ కథ లేదు.
అట్లా అదేం లేదు. మరి ఇంటికాడికి వస్తే గెలాలు కట్టి చూపిస్తావా?
ఓ
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పనులకు కానీ రైతులట మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఒకటి ఐదు అంటే ఫిక్స్ రేట్, ఒకటి లోపల ఏమైనా చిన్న పైననే
వస్తే ఏటకు వస్తుందో.
లోపల కూడా పడచ్చు. చెప్పులేమంటావా? మీ పేరు?
నరసింహుడు.
నరసింహ. మీ నెంబర్ చెప్పేది, మొబైల్ నెంబర్.
నాకు తెలియదులే నెంబర్. నెంబర్ అంటే చెప్పు. ఏ ఇక్కడే అక్కడెవరు?
డెబ్బై ముప్పై రెండు ముప్పై ఆరు నలభై ఐదు లాస్ట్ నలభై రెండు.
ముప్పై రెండు ముప్పై ఆరు నలభై ఐదు నలభై రెండు.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు రైతు వారి దేశీ సీమేదలు అని చెప్పారు. మరి వీరైతే కాంటాక్ట్ చేయండి. ఏమబ్బా తన్నందాన్ని ఇచ్చావు అదే అబ్బా, మరి ఇంకో సంతకు రానట్లా. ఫ్రెండ్స్ మరి ఇవి కూడా వ్యాపారం అని చెప్పుకోవచ్చు. మరి మీడియం సైజు గల ఆరు రూపాయల కిలారి దూడలను అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరైతే ఈ వీడియోలో. మరి ఏం చెప్తే ఈ కార్ రేటు?
అయ్యానా డెబ్బై ఎనిమిది చెప్పించను.
డెబ్బై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది వేలుగా అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఆరేకల్.
అరేకల్ గ్రామం, ఆదోని మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి గెలాలు కట్టింటారు ఇవి బాబోతాయా?
కట్టాం బాగోతుంది.
మరి ఏం బెదిరిస్తాయా?
ఏమేమని.
అదే మరి అబ్బా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు మంచి మీడియం సైజ్ గల కిలారి. మరి సేద్యం పనులకు కూడా గ్యారంటీ ఇస్తామన్నట్టున్నారు. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి మరి డెబ్బై ఎనిమిది అంటే మరి డెబ్బై పైన లోపల ఏమైనా రావచ్చా?
డెబ్బై పైన.
డెబ్బై పైన వస్తే ఇస్తావు. మీ పేరు?
రాజన.
రాజు. నెంబర్ చెప్పు.
Nine six four double zero seven zero two nine three two nine three.
Nine six four double zero seven zero two nine three. Friends అలాగే వీటి వెనక పక్కన చూద్దాం మరి ఇప్పుడు మనము. అవి తీద్దామా? వస్తాం వస్తాం. ఫ్రెండ్స్ మరి చూడండి, కాంటాక్ట్ చేయండి. ఇవేం చెప్తే ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు రెండు పళ్ళేనా ఫ్రెండ్స్? అలానే మరి టూ టీత్ ఒంగోలు క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. కేవలం రెండు పళ్ళ దూడలు. ఏం రేట్ ఇవి?
ఇవి అరవై ఎనిమిది చెప్పించండి.
అరవై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌజండ్, అరవై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. మరి సాగేనేమో లైట్గా సాగేవే.
సాగేవనా? సాగేవా?
మరి రెండు జతలు నచ్చ జత నచ్చిన కాంటాక్ట్ చేయండి. రైట్. ఇవేం చెప్తారు రేటు?
రేటు డెబ్బై ఆరున్నర చొప్పున. డెబ్బై ఆరున్నర.
ముప్పై వేలు, డెబ్బై ఆరున్నర. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా నాటు మిక్సింగ్ అయినటువంటి మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ప్రైస్ రేట్ వచ్చేసి సెవెంటీ సిక్స్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు. మరి డెబ్బై ఆరు వేల ఐదు వందలు. మరి సాగే బాబోతానా గెలలివే?
ఓ పనికైతే బాగుపోతున్నాం మనం అయితే ఏం కట్టలే వ్యాపారం కాబట్టి మనం తెచ్చుకున్నాం.
వ్యాపారము తెచ్చుకున్నారు.
నిన్నోట్ల వర్షం పడింది, ఏం కట్టలే.
మరి అంటే పోయేటివే కదా ఎద్దులైతే.
పోయేట ఎదురైతే బయట కట్టే చూసుకొని పట్టుకోమని.
అంతే అండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీరి లొకేషన్కి వెళ్తే వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అన్నారు. మరి ఇది ఒక జతనే ఇంకేం పట్టుకొచ్చానే?
ఒకటి పోయింది, ఇదో
ప్రస్తుతానికి ఇది ఒక జత ఉండదు. ఈ వారమే పోయినా, ఇది ఒక మరొక జత ఈడే పోయా.
ఏ- ఏ ఈ వారమే పోయింది. ఇదే పై.
రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి ఇవి డెబ్బై ఆరున్నర అంటే మరి ఆటికి ఇచ్చావు? డెబ్బై లోపల ఏమైనా ఇచ్చావా? డెబ్బై పైన?
డెబ్బై పైన అటు ఇటు.
డెబ్బై పైన అటు ఇటు అంతే అంటే.
అటు ఇటు.
రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక పక్కలు చూద్దాము. ఫ్రెండ్స్, మరి సెవెంటీ థౌజండ్ గాను మరి ఆదివారం మార్కెట్లో, శుక్రవారం మార్కెట్లో ఎద్దుల ధర అయితే పలుకుతున్నాయి. మరి మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి ఈ ఊరు కదా, ఏ ఊరు అంటే ములుగుందం గ్రామం, ఆస్పరి మండలం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ములుగుందాం. ఆసుపత్రి.
అదే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి రైతు వారి దేశీయ సీమ ఎద్దులు అయితే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మీడియం సైజులో ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులు గాను ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి మరి పలభాగం అనేసినట్టు కదా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
పెద్ద
పెద్ద తుమ్మలం గ్రామం, మండలం ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అదే.
రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా?
రైతులు రైతులు.
రైతులేనా? బాబోతాయి గెలాలా? బాబోతాయి, పర్లేదా? మరి ఫిక్స్ రేట్ ఎనభై లోపల ఏమైనా వచ్చినా? ఎనభై పైన?
ఎనభై లోపల కూడా ఇస్తాం.
ఎనభై లోపల వస్తే కూడా ఇస్తావా? రైట్ ఫ్రెండ్స్, మరి సేద్య పెద్దలు గెలలేం బాబోతావు కదా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఈ జతనే ఉన్నాయా? రెండునా? జతనే ఉన్నాయి. మీ నెంబర్ చెప్పున.
ఎనిమిది ఐదు డబల్ రెండు సున్నా మూడు డబల్ రెండు ఒకటి సున్నా.
ఎనిమిది ఐదు డబల్ రెండు సున్నా మూడు డబల్ రెండు ఒకటి సున్నా. మరి ఇంటి దగ్గరకు వస్తే గెల రేటు చూపిస్తారా? చూపిస్తావు. అలాగే వీటి వెనక పక్కలు చూద్దాం ఫ్రెండ్స్. మరి మీడియం సైజ్ దేశపు సే సేద్య పెద్దలు సెవెంటీ అబవ్ వస్తే కూడా ఖచ్చితంగా ఇచ్చేస్తారట ఫ్రెండ్స్. మరి చూసారు కదా, మరి ఈ వారం అయితే మరి అలా సైజ్ కానీ మరి పా సేద్యపు ఎద్దుల రేట్లు అయితే మరి ఈ విధంగా నడుస్తున్నాయి. మరి ఎవరికైనా ఏ జత నచ్చితే మరి నేరుగా వారికి ఫోన్ నెంబర్లతో సహా మరి కాంటాక్ట్ చేసి నేను అనుకుంటూ, మరి మీరు ఏమైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right friends, మరి చూస్తున్నారు, మరి ఈ వారము మరి అరుదుగా అయితే రైతు వారి దేశపు సేదపు ఎద్దులు అయితే రాలేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఆ మొత్తం వ్యాపారులే కనిపించారు మనకైతే ఈ వీడియోలో. Okay friends, thank you. Right.